మీ అందరికి నేను నల్లొడ్లు చూపిస్తా. నల్ల వరి, మన బియ్యం నల్లగానే ఉంటుంది, వరి నల్లగానే ఉంటుంది, సేమ్ మొత్తం నల్లగానే ఉంటుంది. పెరుగుతుంటే కాకపోతే ఏంటంటే మన వాటికి వాటికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ ఏంటిదంటే మన నూట ఇరవై రోజుల పంట, అది నూట యాభై రోజుల పంట. ఇగో వెనక కనిపించేది మొత్తం నల్లదే. కాకపోతే ఏంటంటే కొంచెం వెనకకేసిన, కాలం కాలే కాబట్టి కొంచెం వెనకకేసిన. ఇది మొత్తం నల్లొడ్లు. మా ఒక ఐదు పది గుంటల మడి మొత్తం అలికిన. ఇది ఇది నెక్స్ట్ సీడ్ టైప్లో చేసి ఎవరికైతే కావాలనో వాళ్ళకు ఇచ్చేస్తా. ఎందుకంటే ఈ వీటి వల్ల యూజ్ ఏంటిదంటే చాలామందికి తెలియదు. ఈ చాలా వరకు మనం ఏం చేస్తున్నామంటే చిన్న చిన్న ప్రాబ్లానికి ఆర్ఎంపీల కాడికి, చిన్న చిన్న ప్రాబ్లానికి హాస్పిటల్స్కి పోతున్నాం కదా. ఎటువంటి ప్రాబ్లం లేకుండా నేను నా ఫార్ములా ఏంటంటే తినే తిండి చక్కగా తింటే వచ్చే రోగం రాదని చెప్పేసి ఆ ఒక్క ఉద్దేశం మీదనే ఈ వడ్లేసిన. నెక్స్ట్ వేరే టైప్స్ చేస్తా. చాలా యూజ్ ఇవి. మన ఈ బీపీ, డయాబెటీసు, ఈ చిన్న రో రోగనిరోధక శక్తి ఉన్న వాళ్ళకి, అవన్నీ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగం. ఎందుకంటే లోపల ఇమ్యూనిటీ పవర్ ఉంటేనే మనకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి వీటి వల్ల. అందుకనే ఇవి వేసిన. మళ్ళీ ఇవేంటంటే మనం యాక్చువల్గా మనం రైస్ అనేటివి మన ఒక పది నిమిషాలు నానబెట్టి తర్వాత అన్నం వండుకుంటాం కదా. ఇవేంటంటే రాత్రి నానబెట్టి పొద్దున వండుకోవాలి. మన వాటికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది.